కోర్టులలో కేసులు త్వరగా పరిష్కారం అయ్యేలా న్యాయవాదులు కృషి చేయాలని అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొల్లా వేణుగోపాలరావు కోరారు. కేసులు త్వరగా పరిష్కారమైతే కక్షిదారులకు సమయం, డబ్బు ఆదా అవుతుందన్నారు. ఇటీవల నల్గొండ బార్ అసోసియేషన్కు నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం మరియు కట్టంగూరు మండల నాయకులు ఘనంగా సన్మానం చేశారు. నూతన కార్యవర్గానికి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వేణుగోపాలరావు మాట్లాడుతూ న్యాయవాదులు తమ మేధస్సు ద్వారా కక్షిదారులకు న్యాయం చేయడానికి కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం కార్యదర్శి కొప్పు నవీన్ శర్మ, శ్రీకాంత్, ధారభిక్షం, గోపిక, అంజన్ కుమార్, బుచ్చాలు, వెంకన్న, చంద్రయ్య, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
బార్ అసోసియేషన్ జరిగిన ఎన్నికల్లో మా గెలుపును సందర్భంగా అఖిల భారత బ్రాహ్మణ సంక్షేమ సంఘం వారు, కార్మిక, అదేవిధంగా కట్టంగూరుకు సంబంధించినటువంటి కార్మిక నాయకులు ఈరోజు మమ్మల్ని సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
నల్గొండ బార్ అసోసియేషన్ నూతన ఎన్నికైనటువంటి అధ్యక్ష కార్యదర్శులు మమ్మల్ని అఖిల భారత బ్రాహ్మణ పరిషత్ వారు మరియు కట్టంగూరు మండల కార్మిక విభాగం నాయకులు వచ్చి మమ్మల్ని సన్మానించడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని కూడా తెలియజేస్తాం.
నూతనంగా ఎన్నికైనటువంటి బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు మరియు ముఖ్య కార్యవర్గానికి శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా అధ్యక్షుల వారికి కార్యదర్శికి చిన్న విన్నపం ఏంటంటే, కక్షిదారులు ఎక్కువ కాలం కోర్టు చుట్టూ తిరగకుండా లోక్ అదాలత్ ద్వారా కానీ లేదా మీ చొరవ ద్వారా కానీ తొందరగా కేసులు పరిష్కారం అయ్యే విధంగా చొరవ చూపుతారని చెప్పేసి వారికి మనస్ఫూర్తిగా విన్నవిస్తూ నమస్కారాలు తెలియజేస్తూ.